చూడండి అమ్మా, టోటల్ ఫైవ్ క్వశ్చన్స్ తీసుకున్నాను. చాలా సింపుల్గా ఉంటుంది. మీ మైండ్ ఎక్కడైనా ఉంటే మైండ్ ఇక్కడ పెట్టండి బోర్డు పైన, ఓకేనా? ఎలాంటివి మైండ్లో అటు ఇటు పోనివ్వకండి. హండ్రెడ్ పర్సెంట్ బోర్డు మీద ఎఫెక్ట్ పెట్టండి, ఎఫర్ట్ పెట్టండి. ఓకే, చూడండి అమ్మా, చాలా సింపుల్గా ఉంటుంది, ఈజీగా ఉంటుంది. మీరేమి ఫార్ములాస్ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఏలు అవద్దు, బీలు వద్దు, సీలు వద్దు, డీలు వద్దు. ఓకే, ఎల్ వద్దు, బి వద్దు, ఏం వద్దు మనం. చూడండి, రెండు చతురస్రాలు భుజాల నిష్పత్తి త్రీ is to five, వైశాల్యాల నిష్పత్తి ఎంత అని అడిగిండు. ఫస్ట్ మీరు నంబరింగ్ వేసుకోవాలి. భుజాలు అన్నప్పుడు ఏంటి? వన్ అమ్మ. వైశాల్యం అంటే ఏంటిది? టూ. దీన్ని ఏ విధంగా రాయాలి? టూ ఉంటుందమ్మా. ఓకే, మనకు టూ అడిగిండు కదా, క్వశ్చన్ మార్క్. ఇక్కడ వన్ అడిగిండు. టూ అంటే వన్ వన్ టూ అయింది కదా, వన్ వన్ టూ ఈ విధంగా రాసుకోవాలి. రాసుకున్నామా? భుజాల నిష్పత్తి ఏముందమ్మా? Three is to five. Okay, ఇక్కడ one three is to five ఉంది. ఇది కూడా ఏం కావాలా? వన్ అన్నప్పుడు త్రీ is to five కావాలా. అయిందా? ఇప్పుడు ఏమని ఇప్పుడు ఏం చేయాలి? ఇది ఇంటూ ఇది ఇంటూ ఏమైతే మూడు మూల తొమ్మిది, ఐదు ఐదుల ఇరవై ఐదు. సో మనకు వైశాల్యం ఎంత? Nine is to twenty five. అదే మన ఆన్సర్. ఏమైనా కష్టపడ్డామా? ఏమైనా ఫార్ములా పెట్టినామా? ఏమి పెట్టలేము. ఇది మీకు వివరించడానికి ఇంత సమయం పడుతుంది. మీరు కాన్సెప్ట్ తెలిసిన తర్వాత వన్ టూ టూ మీరేం చేస్తారు? ఇక్కడ టూ వచ్చింది కాబట్టి వన్ వచ్చింది. దీన్ని స్క్వేర్, దీన్ని వన్ ప్లస్ వన్ అంటే స్క్వేర్ వేస్తే ఆటోమేటిక్ టూ వచ్చేస్తుంది. అప్పుడు మీరు డైరెక్ట్ నైన్ ట్వంటీ ఫైవ్ అని పెట్టేస్తారు. ఓకేనా? ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో నా కాన్సెప్ట్ ఏంటిదంటే అమ్మా, ఏ ప్రాబ్లం అన్నా రానమ్మా, కొత్తగా ప్రాబ్లమ్స్ వస్తాయా, కొత్త ప్రాబ్లంను షార్ట్ ఫామ్లో సాధించడం నాకు చాలా ఇష్టం. అది ఎలా సాధించడం అంటే లెంత్గా నాకు నా కాన్సెప్ట్ రావాలి, దాన్ని షార్ట్ ఫామ్లో చెప్పాలి, అదే నా కాన్సెప్ట్. ఓకేనా? కాన్సెప్ట్ అర్థమైంది కదా? ఓకే రైట్, నెక్స్ట్ క్వశ్చన్ అమ్మా. రెండు సమబాహు త్రిభుజం. అమ్మ నేను మొత్తానికి షార్ట్లో రాస్తున్నాను, మీరు కొంచెం కోఆపరేట్ చేయండి. ఓకే, రెండు సమబాహు త్రిభుజం, త్రిభుజం అని రాకుండా త్రిభుజం అనే సింబల్ పెట్టినాను. భుజాల నిష్పత్తి ఫోర్ is to three, వైశాల్యాల నిష్పత్తి ఎంత అని అడిగిందమ్మా. ఫస్ట్ పార్ట్ భుజం అంటే ఏంటిదమ్మా? వన్. వైశాల్యం ఎంత అంటమ్మా? టూ. యాజ్ టీజ్గా రాసుకోండి, ఇది టూ, టూ అడిగింది కదా, క్వశ్చన్ మార్క్ పెట్టండి. ఇది వన్, ఇది వన్. ఫస్ట్ ఏమి ఇచ్చింది? భుజాల నిష్పత్తి ఫోర్ is to three ఇచ్చిందమ్మా. ఇది కూడా ఫోర్ is to three. అప్పుడు ఏమవుతుందమ్మా? ఇది సిక్స్టీన్ అవుతుంది, ఇంటూ చేయండి, ఇది నైన్ అవుతుంది. ఓకేనా? ఇదే మన ఆన్సర్. వైశాల్యాల నిష్పత్తి ఏంటిదమ్మా? Sixteen is to nine. ఇది చూడండి అమ్మా, రెండు దీర్ఘ చతురస్రాలు ఉన్నాయమ్మా. వైశాల్యాల నిష్పత్తి ఫైవ్ is to four, పొడవుల నిష్పత్తి టూ is to three, వెడల్పుల నిష్పత్తి ఎంత? అవునా? ఇక్కడ ఇక్కడ చూడండమ్మా, ఫస్ట్ ఇదేంటిదమ్మా టూ, ఇదేంటిది వన్, ఇదేంటిది వన్. ఓకేనా? ఇప్పుడు మనం కనుక్కుందాం. ఇక్కడ టూ, టూ అంటే ఎంతమ్మా? ఇక్కడ లైన్ కొట్టుకోండి, ఫైవ్ is to four. ఓకేనా? Five is to four. పొడవుల నిష్పత్తి ఎంతమ్మా? వన్, ఇది వన్. మనకు అడిగింది ఏంటిది? ఇది. కాబట్టి పొడవుల నిష్పత్తి ఎంత? Two is to three. జాగ్రత్తగా వినండమ్మా, టూ is to three. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఇక్కడ ఫైవ్ బై టూ ఉంది, ఫోర్ బై త్రీ ఉంది, ఉందా? ఉంది. మీరు ఏం చేయాలి? క్రాస్ మల్టిప్లికేషన్. అవునా? ఐదు ముళ్ళ పదిహేను, రెండు నాలుగు ఎనిమిది. అర్థమవుతుందా? అప్పుడు ఏమవుతుందమ్మా? Five fifteen is to eight అవుతుంది. ఎంత అవుతుందమ్మా? ఫిఫ్టీన్ is to eight అనేది అవుతుంది. క్రాస్ మల్టిప్లికేషన్ చేసినాం కదా, ఎందుకు ఇది కావాలి కదా. మూడు ఐదుల పదిహేను, రెండు నాలుగు ఎనిమిది. ఏమైనా క్యాన్సిల్ అవుతుందా? ఏం అవ్వట్లేదు. అదే మన ఆన్సరు ఫిఫ్టీన్ is to ఇదే మన ఆన్సరు. ఓకేనా? ఈ విధంగా ఉంటుందమ్మా. ఓకే, అర్థమైంది కదమ్మా? ఫైవ్ ఇది క్రాస్ మల్టిప్లై, ఇక్కడ బై ఉంది కాబట్టి, ఇక్కడ క్వశ్చన్ మార్క్ అడిగింది కాబట్టి five five into three two into four. Okay, next question చూద్దాం. రెండు దీర్ఘ చతురస్రాలు ఉన్నామా, పొడవుల నిష్పత్తి ఎంత? Three is to five. ఏమి ఇచ్చిందమ్మా? ఇక్కడ వన్ ఇచ్చిండు. పొడవు వెడల్పుల నిష్పత్తి ఎంత? ఇది కూడా వన్ ఇచ్చిండు. ఫోర్ is to seven. వైశాల్య నిష్పత్తి అడిగిండు. వైశాల్యం ఎంత అమ్మా? టూ బై ఇదే అడిగింది కదా క్వశ్చన్ మార్క్. ఇదేంటి వన్, ఇదేంటి వన్. వన్ అంటే ఏదన్నా రాసుకోమా, ఫోర్ is to seven రాసుకోవచ్చు, త్రీ is to five రాసుకోవచ్చు, ఏదన్నా కింద మీద అయినా ఏం కాదు. నేను ఫోర్ is to seven రాస్తున్నా, త్రీ is to five. ఇప్పుడు ఏం చేయాలమ్మా? ఇది కావాలనుకుంటే ఇంటూ చేయాలి. మూడు నెలలు ఎంత? పన్నెండు is to ఏడు ఐదులు ఎంత? ముప్పై ఐదు. ఏమైనా క్యాన్సిల్ అవుతాయా? కావు. ఇదే మన ఆన్సర్. ఓకేనా? నెక్స్ట్ చేద్దాం. ఇక్కడ చూడమ్మా, రెండు త్రిభుజాలు ఉన్నాయి. భుజాల నిష్పత్తి ఎంత? ఫైవ్ is to seven. ఎత్తుల నిష్పత్తి ఎంత? Two is to three. వైశాల్య నిష్పత్తి ఎంత కనుక్కోవాలి. ఏం కావాలి? ఇది వన్, ఇక్కడ టూ కదమ్మా, ఇక్కడ వన్, ఇక్కడ టూ, అంటే టూ వన్ వన్. ఇక్కడ ఏంటిది? ఈ ఫైవ్ is to seven ఏడన్నా రాసుకోవచ్చు, ఏడన్నా ఒకదానికి ఇది ముందు రాసుకోవచ్చు, ఇది తర్వాత రాసుకోవచ్చు, ఇది తర్వాత ఇది ముందు రాసుకోవచ్చు, ఇది తర్వాత, మీ ఇష్టం ఎట్లా రాసుకోవచ్చు. Five is to seven, two is to three. Question mark ఏడుంది? ఇక్కడ ఉంది. ఓకేనా? ఇంటూ చేయండి. ఐదు రెండు ఎంతమ్మా? పది. త్రీ సెవెన్ ఎంతమ్మా? Twenty one. ఇదే మన ఆన్సర్. ఓకేనా? మనం ఎలాంటి ఫార్ములాస్ ఇక్కడ వాడమమ్మా. ఓకే, ఫార్ములాస్ లేకుండా మనం ఈ విధంగా చేస్తాము. ఇంకో కొన్ని ప్రాబ్లమ్స్ మనం చూద్దాం. ఇది చూడండి అమ్మా, ఫోర్ క్వశ్చన్స్ తీసుకున్నాను. ఎలా ఈజీగా మనం వితౌట్ ఫార్ములాతో చేస్తున్నామో చూడండి. రెండు త్రిభుజాలు ఉన్నాయమ్మా. ఇక్కడ నేను షార్ట్ ఫామ్లో రాసానమ్మా, మీరు మాత్రం నోట్స్లో షార్ట్ ఫామ్లో రాసుకోకూడదు. రెండు త్రిభుజాలు, వైశాల్యాల నిష్పత్తి ఎంత? త్రీ is to five. భూ భూముల నిష్పత్తి ఎంత? టూ is to seven. ఎత్తుల నిష్పత్తి అడిగాను. ఫస్ట్ నంబరింగ్ వేసుకున్నామ్మా. ఇది టూ అవుతుంది, ఇది వన్, ఇది వన్ రాసుకోండి. టూ టూ ఎంత ఇచ్చిండమ్మా మనకు? త్రీ is to five ఇచ్చిండు, అవునా? ఇక్కడ వన్ వన్ వన్, ఇక్కడ వన్ అడిగిండు, ఇక్కడ టూ is to seven అడిగిండు, అవునా? దీన్ని ఇట్లా ఇచ్చినప్పుడు ఏం చేయాలి? కింద క్వశ్చన్ మార్క్ ఉన్నప్పుడు ఇవి రెండు మల్టిప్లై, క్రాస్ మల్టిప్లికేషన్ చేయాలి. ఏమవుతుంది? మూడు ఏళ్ళ ఇరవై ఒకటి, ఐదు రెండ్ల పది. క్యాన్సిల్ అవుతున్నాయా? క్యాన్సిల్ అవ్వట్లేదు. ఇదే మన ఆన్సర్. ఓకే, ఇది చూడండమ్మా, రెండు చతురస్రాలు ఉన్నాయి. కర్ణాల నిష్పత్తి త్రీ is to four, వైశాల్యాల నిష్పత్తి ఎంత? ఇక్కడ కర్ణాలు అంటే ఎంతమ్మా? వన్, వైశాల్యాలు ఎంత? టూ. టూ అడిగిండు. సో మనకు టూ అడిగిండు, క్వశ్చన్ మార్క్. ఇక్కడ వన్, ఇక్కడ వన్. కర్ణాల నిష్పత్తి ఎంతమ్మా? Three is to five, one వచ్చింది. త్రీ is to four ఇక్కడ ఏమి ఇచ్చిండు మరి? ఏమి ఇవ్వలేడు కదా, దీన్నే ఇక్కడ రాయాలి. ఇప్పుడు ఇంటూ చేయండి. త్రీ త్రీ జా నైన్, ఫోర్ ఫోర్ జా సిక్స్టీన్. ఏమైనా క్యాన్సిల్ అవుతున్నాయా? అవ్వట్లేదు. ఇదే మన ఆన్సర్. ఓకేనా? మనం ఏమైనా ఫార్ములాస్ ఉపయోగించినామా? ఏమన్నా ఎల్ ఉపయోగించినామా? బి ఉపయోగించినామా? కర్ణం అన్నాడు. ఇది మీరు సింపుల్గా చేయండి, చుక్కలు కనబడతాయి. రెండు సమాంతర చతుర్భుజాలు. యాక్చువల్లీ మనకు ఫస్ట్ ఫార్ములాస్ రావాలి. ఫార్ములాస్ వస్తేనే మనం ఈ లెక్కలు చేయగలుగుతాం. రెండు సమాంతర చతుర్భుజాలు ఉన్నాయమ్మా. భూముల నిష్పత్తి త్రీ is to five, ఎత్తుల నిష్పత్తి టూ is to one, వైశాల్యాల నిష్పత్తి ఎంత అని అడిగాను. అమ్మ నేను మీకు ఒక్కటే కోరుతున్నాను, ఏంటిదంటే ఇక్కడ నేను షార్ట్ ఫామ్లో రాస్తున్నాను. మీరు షార్ట్ ఫామ్లో రాసుకొని కొన్ని రోజుల తర్వాత ఇబ్బంది పడకండి. ఓకేనా?
ఫుల్గా రాసుకోండి, వీడియో ఆపండి, ఫుల్గా రాసుకోండి. ఓకేనా? భూముల నిష్పత్తి ఎంత? ఫస్ట్ ఈ నెంబరింగ్ వేసుకోండి. వన్, ఇది వన్, ఇది టూ. నేను వన్ వన్ ఎందుకు వేస్తున్నాను? ప్రతిదా ఇక్కడ భూములు ఉన్నాయి వన్ వేసిన, ఎత్తు వన్ వేసిన, ఇక్కడ కర్ణమన్నా వన్ వేసిన. మీరు గుర్తుంచుకోవాల్సింది రెండే రెండు విషయాలు. వైశాల్యం అనగా టూ గుర్తుపెట్టుకోవాలి, బండ గుర్తుపెట్టుకోవాలి. ఘన పరిమాణం అనగా త్రీ. మిగతా ఏమన్నా రాని అది వన్ కిందికే వస్తుంది. ఓకేనమ్మా, రైట్. ఇక్కడ ఏమన్నా టూ అడిగిండు, టూ అడిగిండు కదా మనకు, బై క్వశ్చన్ మార్క్. ఇక్కడ ఏంటి వన్ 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 ఎంతమ్మా? Three is to five, two is to one. లేదు సార్ నేను త్రీ is to five కింద రాస్తాను, టూ is to one పైన రాస్తాను. రాసుకో అమ్మా. ఏ is to be అన్నా బి is to ఏ అన్నా ఒకటే కదా. ఇప్పుడు త్రీ ఇంటూ టూ అన్నా టూ ఇంటూ త్రీ అన్నా ఒకటే కదా. ఎస్, అట్లనే. ఓకేనా? ఇది చూడమ్మా, మనకి ఏం అడిగిండు వాడు? ఇంటూ త్రీ ఇంటూ ఏ అండి. త్రీ టూ జా సిక్స్, ఫైవ్ వన్ జా ఫైవ్, అంటే ఎంత అయిందమ్మా? సిక్స్ is to five అయింది. ఓకేనా? ఇక్కడ చూడండి అమ్మా, ఇక్కడ రెండు సమ సమబాహు త్రిభుజాలు ఉన్నాయి. చుట్టుకొలతల నిష్పత్తి త్రీ is to four, వైశాల్యాల నిష్పత్తి ఎంత? ఫస్ట్ మనం నంబరింగ్ చేద్దాం. వన్, ఇది టూ వైశాల్యం. ఓకేనా? ఇక్కడ టూ రాద్దామమ్మా. ఓకే, రాశాను. ఇదేంటిది వన్, ఇదేంటిది వన్. ఇక్కడ టూ ఏం అడిగిండు? Question mark. ఇక్కడ వన్ ఏంటిది? చుట్టుకొలతల నిష్పత్తి త్రీ is to four. మరి ఇక్కడ ఏం రాయాలి సార్? మరి ఏం లేదు కదా అంటే ఇక్కడ ఏం రాసినావు? వన్కు ఏం రాసినావు? ఇది కూడా వన్నే కదా, అదే కింద దించుకో. అవునా? Three is to four into three three జా నైన్, ఫోర్ ఫోర్ జా సిక్స్టీన్. ఇదే కదా మన ఆన్సర్, అవునా కదా? ఈ విధంగా మనము ఈజీగా ఎల్ కానీ బి కానీ దేని యొక్క ఫార్ములాస్ మనం బట్టి పట్టాల్సిన అవసరం లేదు. ఈ విధంగా మనం సింపుల్గా చేయొచ్చు. ఓకేనా? ఈజీగా కాన్సెప్ట్ ఓరియంటెడ్గా మనం చేయొచ్చు. ఓకే, ఇది ఈ విధంగా ఉంటుందమ్మా. ఎవరన్నా మన ఛానల్ను కొత్త వారు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ మాత్రం చూసిన ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి అమ్మా. నేను మీకోసం ఇంతగా హార్డ్ వర్క్ చూడండి, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ తీయడా ఈ ప్రాబ్లమ్స్ అన్నీ మీకు గ్యాదర్ చేసి చెప్పడానికి చాలా టైం పడుతుందమ్మా. జస్ట్ మీరు ఒక ఫైవ్ మినిట్స్లో చూసేసి నేర్చుకుంటారు. ఓకే, దీనికి దీని వెనకాల చాలా కష్టం ఉంటుంది.
ఏ టీచర్కైనా చాలా కష్టం ఉంటుంది. సో మీరు ఆ కష్టాన్ని గుర్తించి జస్ట్ కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే ఏమవుతుందంటే మీరు కామెంట్ చేయడం వల్ల ఇంకొక పది మంది చూస్తారు దాన్ని, ఓకే, ఆ వీడియోను. ఓకే, ఇది అమ్మ ఈ రోజటి పార్ట్ టూ. నెక్స్ట్ మీరు కామెంట్ బట్టి పార్ట్ టూ మనది ఉంటుందమ్మా. ఓకే, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మీ అందరికీ నేను అది మీ అందరికీ నేను చెప్పే కాన్సెప్ట్ అర్థమైంది అనుకుంటున్నాను. ఓకే.